హాయ్ అండి, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి నెలలో అమ్మ వాళ్ళ ఊర్లో బొడ్రాయి వేశారు కదండి. లాస్ట్ వీడియో చూశారు కదా, పార్ట్ వన్ పార్ట్ టూగా పెట్టాను. ఈ వీడియో అయితే పార్ట్ త్రీగా వీడియో పెడుతున్నాను. అందులో ఏంటంటే నేను ఇంకా మా మేము బొడ్రాయి పండగకి ఎలా జరుపుకున్నాము, మా ఇంటికి మా చుట్టాలు మా బంధువులు మేము ఎవరెవరికి బట్టలు పెట్టుకున్నాం, మేము ఎలా జరుపుకున్నాం అన్నది చూపించాను. కానీ బొడ్రాయి విశిష్టత ఏంటన్నది అయితే నేను చెప్పలేదు కదండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. బొడ్రాయి విశిష్టత ఏంటంటే అసలు తెలియని వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు కదండి, అసలు ఈ గ్రామానికి ప్రతి ఒక్క గ్రామంలో బొడ్రాయి వేస్తూ ఉంటారు, అసలు బొడ్రాయి ఎందుకు వేయాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. బొడ్రాయి అంటే గ్రామంలో స్థిర నివాసం ప్రారంభించే ముందు ప్రతిష్ఠించే మొదటి రాయండి. దీనిని బొడ్డు రాయి అని కూడా అంటారు. బొడ్రాయికి సంబంధించిన విషయాలు ఏంటంటే బొడ్రాయిని శక్తి అవతారంగా భావిస్తారండి. ఇది గ్రామాన్ని వ్యాధుల నుండి రక్షిస్తుంది. దీని నివాసితులకు శ్రేయస్సు మరియు ఆనందాన్ని తెస్తుందండి. గ్రామంలో అరిష్టములు ఏర్పడినప్పుడు బైండ్లు పూజారులు బొడ్రాయిని ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ప్రతిష్ఠ అనంతరం పంచరంగుల చిత్రపటం వేసి బొడ్రాయి యొక్క కథ కథని పద్యాన్ని వివరిస్తారు అందరికీ కూడా. మానవ శరీర మధ్య భాగంలో బొడ్డులాగే గ్రామానికి బొడ్రాయి కూడా మధ్య భాగమైన బొడ్డు భాగం అవుతుందండి. పల్లెల్లో గ్రామానికి సంబంధించిన ప్రధాన ద్వారం ఉంటుంది కదా, దానిని చావిడి, గ్రామ ప్రవేశ ద్వారం అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ చావిడిలోనే మధ్యలో నేలలో బొడ్రాయిని ఉంచుతారండి. ఇంకొక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ఏరియాని బట్టి రకరకాలుగా పిలుపులు అయితే పిలుస్తూ ఉంటారండి. దీనిని ఊరు వాకిలి, జన వ్యవహారంలో ఊరాకిలి, చావిడి, గ్రామ ప్రవేశం ద్వారా మొదలగు పేర్లతో రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఈ చావిడిలోనే మధ్యలో నేలలో బొడ్రాయిని ఉంచుతారు. బొడ్రాయికి సంబంధించిన సాంస్కృతిక సాంప్రదాయాల్లో ప్రాంతీయ వైవిధ్యం కనిపిస్తుంది. కొన్ని గ్రామాలలో ఊరు బయట కట్టకట్టి కూడా ఉంచుతారండి. ఈ చావిడిలో బొడ్రాయిని ఉంచిన గ్రామాలలో ఊరు బయట లింగమయ్య పేరుతో మరో రాయిని కూడా ప్రతిష్ఠించి రెండింటిని కట్టకట్టి పూజిస్తారు. వివాహాల సందర్భాల్లో ఆడపిల్లలు ఊరు దాటి వెళ్ళేటప్పుడు కానీ, బయట పిల్లలు అంటే మన ఊర్లో ఉన్న అబ్బాయిలకు పెళ్లి చేస్తే కోడళ్ళు వస్తూ ఉంటారు కదా ఊర్లోకి, బయట ఆడపిల్లలు మన ఊరికి కొత్త కోడలుగా అడుగుపెట్టినప్పుడు కానీ గ్రామ ప్రవేశం ద్వారం నుండే బొడ్రాయిని పూజించి గ్రామం విడిచి వెళ్ళడం కానీ గ్రామంలోకి అడుగు పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. ఈ గ్రామంలో బొడ్రాయి దగ్గర పూజారులు, గ్రామానికి సంబంధించిన బోయలు కానీ, తలారి తలవారి గ్రామ సేవకులు కానీ పనిచేసేవారు కానీ ఉంటారు కదండి. అలాగే గ్రామ దేవారులు ఈదమ్మ, సావారమ్మ, పెద్దమ్మ మొదలగు చేసే సందర్భంలో ఊరాకిలోని ఈ బొడ్రాయి ముందే జంతువులను, దేవరపోతులను బలి ఇవ్వడం సాంప్రదాయంగా వివిధ ప్రాంతాల వారు చేస్తూ ఉంటారండి. చివరికి ఎవరైనా ఊర్లో చనిపోయినా శవాన్ని సైతం ఊరు వాకిల్లోని బొడ్రాయి మార్గం గుండా ఊరు దాటించాల్సిందే అని నియమాలైతే ఉంటాయి. ఇప్పుడు గ్రామాలు విస్తరించడం వలన, భిన్న మతాలు ప్రవేశించడం వల్ల కొద్దిగా మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు చావిడిలో నేల నేల నుండి ఎద్దుల బండి పరం తాకే ఎత్తులో సుమారు మోకాల ఎత్తు వరకు, ఇంకా ఎక్కువ ఎత్తు వరకే బొడ్రాయిని ప్రతిష్ఠించేవారటండి. కాలక్రమంగా లో రోడ్లు అభివృద్ధి చెందుతున్నాయి కదా, కార్యక్రమాల వలన కేవలం చిన్న రాళ్ళుగా మాత్రమే కనిపిస్తున్నాయి. బొడ్రాయి పూర్తిగా నేలలో కనిపించకుండా మునిగిపోయినప్పుడు తిరిగి పునఃస్థాపన చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో గ్రామాల్లో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. ఫస్ట్ బొడ్రాయి వేసినప్పుడు ఏ విధంగా అన్ని సాంప్రదాయాలతో చేస్తూ ఉంటారో అప్పుడు కూడా మళ్ళీ అలాగే చేస్తూ ఉంటారు. ఈ ప్రక్రియ అంతా ప్రతిష్టాత్మకమైనది.
రు.
ఈ క్రేతువులు కేవలం శక్తి సాంప్రదాయంలో శక్తి బ్రాహ్మణులైన బైన్ల భవనీయ పూజారులు మాత్రం నిర్వహిస్తారండి. బొడ్రాయిని నాభిశీల అని కూడా అంటారు. బొడ్రాయి యొక్క అధిష్టాన దైవం శీతల పరమేశ్వరి దేవతని శీతల పరమేశ్వరి అంటే పరమేశ్వరుని యొక్క శక్తి స్వరూపం అని కూడా అంటారండి. ఇలా బొడ్రాయి రకరకాల పేర్లతో వివిధ ప్రాంతాల వారు పూజిస్తూ ఉంటారు. ఈ బొడ్రాయి ఉన్న ఊర్లో వాళ్ళైతే ఏదైనా దేవాలయంకి వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం ఆనవాయితీ.
రు.
ఓకేనండి, ఈ బొడ్రాయి పండుగ అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఐదు రోజులు కూడా అంగరంగ వైభవంగా అయితే జరుపుకున్నారండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో సంతోషంగా గడిపారు. నాకైతే తెలిసినవి తెలుసుకున్నవి అయితే ఈ బొడ్రాయి విశిష్టత అయితే చెప్పగలిగానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.